నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.
తెలుగు మేడం తెలుగు ముగ్గు, ఇంగ్లీష్ మేడం ఇంగ్లీష్ ముగ్గు, హిందీ సార్ హిందీ ముగ్గు.
హైట్ చూడండి అమ్మ ఒకసారి, అందరు చూడండి, హాయ్ చెప్పండి.
ఇక్కడ జూనియర్ సైన్స్ ముగ్గుని మన
వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా, కీప్ it up. నువ్వేమ్మా సింగిలా?
సింహం
వెరీ గుడ్ అమ్మా, బాగుంది. మీరు హాయ్ చెప్పండి, చూడండి ఒకసారి. గుడ్. రమాదేవి బాగా వేస్తున్నావు కదా, సూపర్. ఈ బుడ్డ పిల్ల ఎవరు?
ముగ్గు మీద ముగ్గు, ముగ్గులో ముగ్గు.
ఇటు చూడండి అమ్మా, అందరు లీనమైపోయారు ముగ్గు వేయడంలో, నిమగ్నం అయిపోయారు. ఇటు చూడండి ఒకసారి.
ఈ ముగ్గురు పోటీలు అయిన తర్వాత మన వొకేషనల్ గారు డాన్స్ ప్రోగ్రామ్, సంక్రాంతి డాన్స్,
హాయ్ హాయ్ హాయ్. ఇదెవరిది? ఈ ముగ్గు ఎవరిది? సపరేట్గా ఉంది. విజయలక్ష్మి ఎక్కడ వెళ్ళింది? వెరీ గుడ్. నువ్వేం వేస్తున్నావు అమ్మా?
సంక్రాంతి అల్లుడు కొత్త కట్టిన శుభ సందర్భంగా ఆత్మకూరు నుంచి వచ్చి ఇక్కడ డాన్స్.
అయ్యో పాపం, వర్షం వచ్చేస్తుంది వీళ్ళకి ఈరోజు, బ్యాడ్ టైమా?
చంద్రమ్మ
అవునవును, వీడియో తీసేస్తే అయిపోద్దిలే.
చూడండి సార్,
పర్వాలేదమ్మా, బాగా బాగా వచ్చింది. మే వర్షం వస్తుందమ్మా,
మా పెద్ద వచ్చేయండి, మన ఊరికి కన్వేషన్ చచ్చిపోతారు.
నో ప్రాబ్లం, మేము వీడియోలో చూసి మళ్ళీ డిసైడ్ చేస్తాంలే. హాయ్ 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 చెప్పండి.
మా వచ్చేయమ్మా.
Very good, very good.
అబ్బో
ఏ వర్ష ఎలా ఇస్తున్నావు? బాగుందా? Okay, very good.
ఇక్కడ ముగ్గురు కమిటీ జడ్జిమెంట్ జడ్జిలు పోయి ముగ్గురు సెలెక్ట్ చేయాల్సి కోరుతున్నాం.
సమీరా నీదేది? ఇదా? ఓకే, బాగా వేస్తున్నారు, బాగా వేస్తున్నారు.
వర్షంకి మొత్తం
వర్షం పోయిందమ్మా, పర్వాలేదులే, మనం ఏం చేస్తాం.
మహిళా
అందరూ హై చెప్పండి ఒకసారి, హై చెప్పండి. Hi hi, very good, very good, బాగా వచ్చింది.
మా కావ్య మా సరిప సరిగం పదనిష నువ్వురా చాలు కానీ మాయ్ పుట్టమ్మాయి నువ్వురా, నువ్వు చూసింది చాలు కానీ నువ్వు రా అమ్మాయి. అమ్మా శ్రీవల్లి పుష్ప టూ రావాలా? నువ్వురా.
మా చాక్ పీసులు మా
మన జూనియర్ జూనియర్ ఎంపీసీ సీమ ఒక మంచి సాంగ్ పాడింది.
పాయింట్ గేమ్ పాయింట్ గేమ్ అన్న సతీష్ అని లేడు చూడు.
అయిపోయినా మూడు పిల్లలు పడుకుంటారు పనికి మళ్ళీ వల్ల ఎవరికి? నాగేంద్ర టీం ఒకటి, నాగేంద్ర టీం ఒకటి.
ఫోటో తీయాలండి సార్.
అందరు చూడండి అమ్మా ఒకసారి. ఓకే.
చాలు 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 వద్దు, వదిలేయ్. వదిలే సార్. ఎవరికి? నాగేంద్ర టీం ఒకటి, నాగేంద్ర కదా అరవింద్ టీం. లడ్డులాగా చిక్కేసారు.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.